ఎలా ఉంది కూటమి ప్రభుత్వం అంటే?
కూటమి గవర్నమెంట్ బాగానే ఉంది, బాగానే ఉంది.
పద్దెనిమిది నెలలు అయింది ప్రభుత్వం వచ్చి, ఏమన్నా మంచి చేశారు ఈ ప్రభుత్వం వల్ల ప్రజలకి అంటే?
ఇచ్చిన పథకాలు వన్ బై వన్ లేట్ అయినా ఇచ్చుకుంటూ వస్తున్నారుగా, అయితే చేయకుండా
Okay, so super six super hit అంటున్నారు ముఖ్యమంత్రి గారు. అందుతనే ప్రజలకు వాస్తవంగా పథకాలు
అందుతున్నాయి, లేట్ అయినా కానీ అందుతున్నాయి.
మీకేమన్నా అందే బాబాయ్ మీ కుటుంబానికి?
నా కుటుంబానికి అందినాయి కదా,
సో మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం ప్రతి కుటుంబానికి అంటున్నారు.
ఇచ్చారు ఇచ్చారు స్వయంగా మేమే తెచ్చుకున్నాం.
ఓకే, పెన్షన్లు పెంచారు,
పెన్షన్లు పెంచారు, అందరికీ అర్హులందరికీ వస్తున్నాయి.
అన్నా క్యాంటీన్
ఏమైనా టెక్నికల్ ప్రాబ్లం ఉంటే సరి చేసుకుంటే సరిపోయింది.
అన్నా క్యాంటీన్ తిరిగి ఓపెన్ చేశారు,
అన్నా క్యాంటీన్లు తిరిగి ఓపెన్ చేశారు కానీ దాంట్లో మాత్రం కొద్దిగా నాణ్యత పెంచాలి, అది తప్పకుండా పెంచాల్సిందే.
ఇంకా పెంచాలి, తప్పకుండా తీసుకెళ్దాం. ఓకే
ఆ అన్నా క్యాంటీన్లు మాత్రం సామాన్యుడు తినే భోజనాలు కాబట్టి పెట్టితే పెట్టండి, లేకపోతే మానేయండి, కానీ నాణ్యమైన భోజనం పెట్టాలి.
ఓకే,
అదొకటే మాకు ఇబ్బందిగా ఉంది.
సో సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా చేస్తామని చెప్తుంది ప్రభుత్వం. జరుగుతుంది అభివృద్ధి ప్రభుత్వం వచ్చాక.
అభివృద్ధి జరుగుద్దని, లేట్ అయినా కానీ జరుగుద్దని నమ్మకం ఉంది.
రోడ్ల నిర్మాణం, రోడ్లు ఎలా ఉన్నాయి ప్రభుత్వం వచ్చాక?
పంచాయతీరాజ్ రోడ్లు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఓకే, సో మిగతా ఇంకా అంత కనిపించట్లేదు హైవేలు అయితే మీరు చెప్పేది.
నేషనల్ ఇటు చూస్తున్నారు మీరు, రూరల్ రూరల్ ఏరియాలో చూడండి, రూరల్ ఏరియాలో చూస్తే అసలు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి.
అవునులే, తిరుగుతాను అక్కడ కూడా ఐడియా ఉంది. ఓకే,
ఉదాహరణకి కొన్ని ఉన్నాయి. ఇప్పుడు తాడికొండ, ఇప్పుడు మనకి మంగళగిరి తాడికొండ రోడ్డు ఉంది, చాలా అధ్వానంగా ఉండేది. దాని పక్క మళ్ళీ అమరావతి రోడ్లు ఉన్నాయి, కోసూరు రోడ్లు ఉన్నాయి. అట్లా ఇటు తెనాలి వెళ్ళే రోడ్లు కానీ, మళ్ళీ మంగళగిరి నియోజకవర్గ రోడ్లు కానీ, మళ్ళీ తర్వాత పిడుగురాళ్ళ నుంచి వెళ్ళే రోడ్లు కానీ, బెల్లంకొండ రోడ్లు, ఇట్లా కొన్ని రూరల్ ఏరియా రోడ్లు ఉంటాయి. ఆ రూరల్ ఏరియా రోడ్లు ఇవాళ చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి.
మరి ఇన్ని చేస్తున్న ప్రభుత్వం ఫెయిల్ అయింది ప్రభుత్వం అంటున్నారు జగన్ గారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అవి మామూలే కదా రాజకీయాలు.
<laughs>
ఇప్పుడు ఆయన ఆ రాజకీయాలన్నీ ఎప్పుడూ ఉంటానే ఉంటాయి,
అంటే ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయింది, ఈసారి నేనే ముఖ్యమంత్రి అంటాడు ఆయన, దానికి ఏం చెప్తారు మీరు?
అది జనాలు నిర్ణయిస్తారుగా.
సో మీరు జనాల్లో భాగమే కాబట్టి జగన్ మరలా ముఖ్యమంత్రి అవుతారా?
జగన్ ముఖ్యమంత్రి అవుతాడనేది నేనైతే అనుకోను.
ఓకే, ఎందుకు అనుకోవట్లేదు మీరు అంటే?
ఒకసారి బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారు ఇచ్చారు చూశారు.
ఓకే
బూతుల పురాణాలతోనే కాలక్షేపం జరిగిపోయింది, ప్రత్యర్థిపై కక్ష తీర్చుకుంటే జరిగిపోయింది.
ఓకే
ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నారు కాబట్టి వేరే రాజకీయ నాయకులకైతే మరలా మరలా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ మాత్రం ఈయనకి భయపడే పరిస్థితి వచ్చేసింది.
ఓకే,
ఆ భయపడటం వల్ల అమ్మో మళ్ళీ ఇలాంటి నాయకుడు మాకు వద్దనుకునే పరిస్థితి వచ్చింది.
చివరిగా ముఖ్యమంత్రి గారి గురించి మీ అభిప్రాయం, చంద్రబాబు గారి గురించి ఒక్క మాటలో ఏం చెప్తారంటే?
శాంతం మంచి చెప్పైనా గుడ్డి కన్నా కన్నా మెలనయమైన పరిస్థితిలో పరిపాలన సాగుతుంది.
అవును.